రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని మాజీ మంత్రులు తన్నీరు హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావులు డిమాండ్ చేశారు. ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద మార్కెట్గా పేరుగాంచిన వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్లో మాజీ మంత్రులు తన్నీరు హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావులు క్రయ విక్రయాలను పరిశీలించారు. రైతు ఉత్పత్తులకు పలుకుతున్న ధరలను తెలుసుకున్నారు. వ్యాపారులు ఇస్తున్నటువంటి ధరలు గిట్టుబాటు అవుతున్నాయా లేవా అని వాకప్ చేశారు. అలాగే పత్తి కొనుగోళ్లు నిలిపివేతపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. మొక్కజొన్న యార్డులో రైతుల సమస్యలను మాజీ మంత్రులిద్దరూ అడిగి తెలుసుకున్నారు. రైతుల కష్టాలను కడతీర్చే విషయంలో సర్కార్ వ్యవహరిస్తున్న తీరును వారు తప్పుపట్టారు. రైతులకు గిట్టుబాటు ధరలు లభించేందుకు పటిష్ట చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రైతుల సమస్యలపై స్పందించకపోతే ప్రత్యక్ష పోరాటాలు సాగిస్తామని మాజీ మంత్రులు హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావులు హెచ్చరించారు.
పాట పాడిండ్రా? ఇక్కడ మార్కెట్ లేదా? నమస్కారం. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పత్తి కొనుగోలు ఆగిపోవడం వల్ల పత్తి రైతులందరూ కూడా తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో యాభై లక్షల ఎకరాల్లో పత్తి సాగు జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఇలా బీజేపీ యొక్క తప్పుడు విధానాల వల్ల పత్తి రైతులు తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. ఇవాళ సీసీఐ ఒక తుగ్లక్ లాగా ఒక పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న C C I L one, L two, L three విధానం తేవడం కావచ్చు, కపాస్ యాప్ తీసుకురావడం కావచ్చు, గతంలో ఎకరానికి పన్నెండు క్వింటాళ్లు కొంటే దాన్ని తగ్గించి ఏడు క్వింటాళ్లే కొనాలనే నిబంధన కావచ్చు, ఎనిమిది నుంచి పన్నెండు శాతం తేమ ఉండాలి అనే నిబంధన కావచ్చు, ఇలాంటి తుగ్లక్ చర్యల వల్ల రైతులందరూ కూడా రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజుల నుంచి జిన్నింగ్ బిల్లులన్నీ మూతపడ్డాయి. పత్తి కొనుగోలు ఎక్కడికక్కడ నిలిచిపోయింది. దాంతో రాష్ట్రంలోని పత్తి రైతులంతా కూడా అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇలా రైతులకు పత్తి అమ్ముకోవడానికి అవకాశం లేక అడ్డగోలుగా దళార్లకు అమ్ముకోవాల్సి వస్తూ ఉంది. పత్తి మద్దతు ధర ఎనిమిది వేల ఒక వంద రూపాయలు, కానీ ఈరోజు పత్తి కేవలం ఆరు వేల రూపాయలకు మాత్రమే రైతులు అమ్ముకుంటున్న పరిస్థితి. ఓ క్వింటాల్ మీద రెండు వేల రూపాయలు ఇలా పత్తి రైతులు నష్టపోతా ఉన్నారు. ప్రభుత్వమేమో మాటల్లో కేంద్ర రాష్ట్ర